జాన్ జబరాజ్ పాస్టర్ గారి గురించి, తమిళనాడులో జరిగిన కార్యం గురించి తెలంగాణ ఆంధ్రాలో ఉన్నవారు ఎవరికి ఏమీ తెలియదు. తెలియని మీకు తెలియపరచబడలేని కార్యంను చెప్పి డిస్టర్బ్ కాకూడదు అన్నటువంటి కార్యం ద్వారా నిదర్శనమైన ఒక ప్రాముఖ్యమైన కార్యం తెలియజేయడానికి వచ్చి ఉన్నాం. ఎందుకంటే తెలంగాణలో కూడా దీని గురించి కొన్ని విమర్శనలు కొందరు వేస్తున్నారు కాబట్టి మీకు కొన్ని ఒక క్లియర్గా దీని గురించిన కార్యమును బోధించడానికి వచ్చి ఉన్నాం. యాక్చువల్ జాన్ జబరాజ్ పాస్టర్ యొక్క అరెస్ట్, ఖైదు చేయబడడానికి అవసరమైన కేసు ఇదంతా కూడా డూప్లికేట్ అనమాట. అంటే అది అబద్ధమైన ఒక కార్యం. ఎట్లా మన పాస్టర్ అజయ్ బాబు గారు అరెస్ట్ చేయబడ్డారు? ఆయనకు చిన్న మాట్లాడిన కార్యంను బట్టి తప్పైన యాంగిల్లో కేసు ఫైల్ చేసి ఒక క్రైస్తవుడు అన్నటువంటి పేరులో జోసఫ్ అన్నటువంటి ఒక వ్యక్తి, శివసేనలో ఉన్నటువంటి వ్యక్తి ఎట్లా కేసు ఫైల్ చేస్తే అరెస్ట్ చేశారో, అలాగనే జాన్ జబరాజ్ గారి యొక్క సేవను నాశనం చేయడానికి కోయంబత్తూరు ప్రాంతం చెందిన యేసుక్రీస్తుకు వ్యతిరేకమైన మతం చెందిన వారు, వారిలో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ సంబంధించిన వారు, జాన్ జబరాజ్ గారితోనే ఉన్నటువంటి ఒక అసిస్టెంట్ ఒక వ్యక్తి ఉన్నాడు అనమాట. ఆయన పేరు ఎడ్విన్. ఆయన యూదాస్ లాంటి వాడు అనమాట. అంటే డబ్బులకు ఆశ కలిగి డబ్బులకు చాలా కకృతి పడుతున్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ద్వారా సమస్యలు క్రియేట్ అయ్యి ఈయన దగ్గర ఉన్న టోటల్ డబ్బులు, ఆస్తులు, మల్టీమీడియా అన్ని కూడా తను లాగడానికి, సంఘమును దోచుకోవడానికి ఆయన వేసినటువంటి ద్రోహకరమైనటువంటి కార్యం ద్వారా ఈ కార్యం జరిగిందనమాట. అందువల్ల ఏమైందంటే ఈ జాన్ జబరాజ్ అయినటువంటి పాస్టర్ గారును లోకల్లో ఉన్న కోయంబత్తూరు లోకల్లో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ ద్వారా అక్కడ ఉన్న మతవాదులు కొందరు సహాయం తీసుకొని వారి ద్వారా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి చెయ్యలేని తన బిడ్డ లాంటి ఒక ఆమె మీద కేసు పెట్టి, తన భార్యను కూడా బెదిరించి అన్ని రకాలుగా కేసు పెట్టి ఆయన్ను అరెస్ట్ చేయడానికి వీళ్ళు పుష్ చేయడం వల్ల అరెస్ట్ అయ్యి చెరసాలలో ఉన్నారు. ఏ విధంగా అజయ్ బాబు గారు కేసు ఫైల్ చేస్తే వారి మీద కేసు ఎఫ్ఐఆర్ అయినా కూడా అరెస్ట్ చేయలేదు, అలాగే జాన్ జబరాజ్ పాస్టర్ గారు ఎడ్విన్ మోసెస్ అనేటువంటి ఆయన అసిస్టెంట్ పాస్టర్ మీద కేసు ఫైల్ చేసినప్పుడు ఆయన అరెస్ట్ చేయకుండా ఉల్టా మళ్ళీ ఈయన మీదే కేసు ఫైల్ చేసి ఈయనను మతవాదుల యొక్క ప్రేరేపణ ద్వారా ఈయన అరెస్ట్ చేసి లోపల వేశారు. లోపల వేసి ఏం చేశారంటే చర్చిలో ఉన్నటువంటి 30 లక్షల డబ్బులను దౌర్జన్యంగా తీసుకువెళ్ళారు. తర్వాత 25 లక్షల రూపాయలు ఈయనను అరెస్ట్ చేసి లోపల పెట్టడానికి లంచముగా ఆ ఏరియాలో ఉన్నటువంటి మతవాదులు జరుపుతున్న పొలిటికల్ పార్టీకి ఇచ్చారు. సో దీనివల్ల మనకి ఎట్లా ప్రవీణ్ పగడాల గారు మరణానికి మనకు న్యాయం దొరకలేదో, ఏ విధంగా దానికి పోరాడిన అజయ్ బాబు గారిని తీసి లోపల పెట్టి ఇబ్బంది పెట్టిరో, అలాగనే సేమ్ వే ఈయన అసిస్టెంట్ పాస్టర్ యూదాస్ లాగా మారి ఆ లోకల్లో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళకు చూపించి మతవాదుల ద్వారా చేతులు కలిపి ఈ నాశనం చేయడం కొరకు ఈ విధంగా పనులు మొదలు పెట్టారు. దీనికి ఇంకొక 4 ఛానల్, యూట్యూబ్ ఛానల్ అక్కడ ఇక్కడ మన ఆంధ్ర తెలంగాణలో ఇప్పుడు రోస్ట్ అని చెప్పి కొన్ని బ్లేమింగ్ ఛానల్స్ ఉన్నాయి కదా, అలాంటి ఒక ఛానల్ 4 ఛానల్ కొనేసారు. ఎందుకంటే జాన్ జబరాజ్ గారు చర్చి డబ్బుల్నే దొంగతనం చేసి ఆ డబ్బుల్ని వాళ్ళకి లంచంగా ఇచ్చి ఆ లంచం పుచ్చిన డబ్బుల ద్వారా వారు ఈయనను బ్లేమ్ చేశారు. లేని కార్యం ఎస్టాబ్లిష్ చేసి ఏం లేని నేరంను ప్రపంచవ్యాప్తంగా వైరల్ చేసి పేరు ఖరాబ్ చేశారు. దీని వెనకాల ఏమీ లేదు, అంటే చిన్నదిగా ఒక భార్యాభర్తల్లో జరిగిన చిన్న గొడవలు అక్కడ వాళ్ళు కూడా అయినాయి. ఆ చిన్న గొడవల వల్ల అది విశ్వరూపమై అది సంఘంలో ఉన్న నమ్మకమైన వారితో మనం డిస్కస్ చేసినప్పుడు దానిలో ఎడ్విన్ అనేటువంటి అసిస్టెంట్ పాస్టర్ యూదాస్ లాగా మారి ఈ భార్యాభర్తల మధ్యలో వచ్చిన చిన్న గొడవను పెద్దగా చేసి వారి సంఘమును వారి దర్శనంను నాశనం చేయడానికి బ్లేమింగ్ కేసు పెట్టి దానికి కథలు జోడించి అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి ఈయన సొంత బిల్డింగ్లో సంఘం జరిగింది కాబట్టి సంఘానికి లాక్ వేసి నలుగురు యవ్వనస్తుల ద్వారా ఆ సంఘస్థులను అందరూ రాకుండా చేసి ఈయన కూడా ఎలగొట్టి తర్వాత ఎటు కాకుండా చేశాడు. మోటివేషన్ ఏంటంటే ఏం లేదు, ఇప్పుడు మనం తెలిసిన విషయమే, ఆర్ఎస్ఎస్ వాళ్ళు హిందూ మతవాదులు ఏ విధంగా మనకు క్రైస్తవునికి వ్యతిరేకంగా ఇక్కడ ఈ పనులు చేశారు అది మనకు క్లియర్గా తెలుసు. ఆ విధంగా అక్కడ కూడా జరిగింది. అంటే ఇది బజేందర్ సింగ్ నార్త్ ఇండియాతో పాటు ఆగలేదు, సౌత్ ఇండియాలో ఉన్న ప్రవీణ్ పగడాల గారు అజయ్ బాబుతో ఆగలేదు, సౌత్ ఇండియాలో ఉన్నటువంటి జాన్ జబరాజ్ గారితో కూడా ఎస్టాబ్లిష్ అయిందన్నటువంటి కార్యంలో మీరు గ్రహించాలి. ఉదాహరణకి చెప్పాలంటే మన ఆంధ్ర తెలంగాణలో పెద్ద వ్యూస్ ఉన్నటువంటి పాస్టర్ కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారు యూట్యూబ్ ఛానల్ కంటే ఎక్కువ సబ్స్క్రైబర్ కలిగినటువంటి వ్యక్తి లేవి మినిస్ట్రీ కలిగిన లేవి అనేటువంటి మినిస్ట్రీ పేరులో ఉన్నటువంటి జాన్ జబరాజ్ గారు. వీళ్ళ పాటలకు అంటే రాజ్ ప్రకాష్ పాల్ మరియు బెల్లంపల్లి ప్రవీణ్ మరియు కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారు ఆల్బమ్ దీనికి వచ్చే వ్యూస్ కంటే ఎక్కువగా వ్యూస్ వెళుతున్నటువంటి మంచి ఛానల్ కలిగిన వ్యక్తి జాన్ జబరాజ్ గారు. దగ్గర దగ్గర ఒక 2000-3000 మంది ఆరాధన చేయగలిగే ఒక గొప్ప పాస్టర్గా సేవ చేయడానికి ప్రారంభించి 5 years మంచి జరిగిన సంఘమును మతవాదులతో పాటు చేతులు కలిపి తోడు స్నేహితుడిగా ఉన్నటువంటి వ్యక్తి యూదాసులాగా మారి డబ్బులు సంచికి ఆశపడి ఈ విధంగా ఒక సమస్యను క్రియేట్ చేసి ఈరోజు ఆ పరిచర్య ఏం లేకుండా చేసి జాన్ జబరాజ్ గారిని తీసుకుపోయి జైల్లో వేసేసాడు. అందుకాబట్టి నేను చెప్తున్నటువంటి కార్యం ఏమనగా, మీకు జాన్ జబరాజ్ గారి గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నాతో సందర్శించవచ్చు. కానీ ఎవరు కూడా యూట్యూబ్ ఛానల్ తెలుగులో ఆయన గురించి విమర్శన కానీ నెగటివ్గా కానీ వేయకూడదని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. మీకు తెలియని విషయం చాలా ఉన్నాయి, తెలిసిన విషయంతో ముందుకు వెళ్ళండి. ఇది టోటల్గా మతవాదమే, దీని వెనకాల ఉన్న అంతా కూడా ఏది కూడా స్పిరిచువాలిటీ ఏం లేదు. ఇది చెయ్యలేని నేరానికి ఆయన శిక్ష నొందుతున్నాడు. చేసిన నేరానికి చేస్తే మనం కూడా ఓకే అంటాం, చెయ్యని దానికి ఒక పొలిటికల్ ఇన్వాల్వ్ అయింది కాబట్టి ఇది ఇక్కడతో పాటు ఆగకుండా నార్త్ ఇండియా ఎస్టాబ్లిష్ అయింది, సౌత్ ఇండియాలో తమిళనాడులో ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి దీని విషయంలో మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా ఏకత్వం, మనకి ఏగమనం క్రైస్తవంలో ఎట్లా వచ్చిందో ఇలాగా తమిళనాడులో ఉన్న వారికి కూడా రావాలని మనం ప్రార్థనతో ముందుకు పోదాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఏదైనా మనకు అవసరమైతే నా నంబర్ 9440558700 సందర్శించండి. Arch bishop Francis Jagan, metropolitan EAC. ఓకేనండి. God bless you. Praise the Lord.